ఓం శ్రీమాత్రే నమః. దుర్గమాత యొక్క నవశక్తులలో రెండవది బ్రహ్మచారిణి స్వరూపం. దధానా కరపద్మాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమ. ఇచ్చట బ్రహ్మ అనగా తపస్సు, బ్రహ్మచారిణి అనగా తపమాచరించినది. ఈ దేవి కుడి చేతి యందు జపమాలను, ఎడమ చేతి యందు కమండలువు ధరించెను. హిమవంతుని కూతురి అయిన పార్వతీయే ఈ బ్రహ్మచారిణి దేవి. ఈమె పరమేశ్వరుని పతిగా బడయుటకు నారదుని ఉపదేశమును అనుసరించి ఘోర తపస్సు ఆచరించెను. తపశ్చర్యాకాలమున ఈమె కేవలం ఫలమూలములను ఆరయించుచు 1000 సంవత్సరములు గడిపెను. కేవలం శాకములు అనగా పచ్చి కూరగాయలతోడనే 100 సంవత్సరములు గడిపెను. ఇట్టి కఠిన తపశ్చర్యానంతరము 3000 సంవత్సరముల కాలమున నేలపై రాలిన పండుటాకులను మాత్రమే స్వీకరించుచు ఈమె అహర్నిశలు పరమేశ్వరుని ఆరాధించెను. క్రమముగా ఎండుటాకులను కూడా తినట మానివేసెను. అనేక వేల సంవత్సరములు నిరాహారముగా నీటిని కూడా ముట్టక తపమును ఆచరించెను. ఆకులను కూడా భుజింపకుండుట వలన ఈమెకు అపర్ణ అను పేరు ఏర్పడి వేల కొలది సంవత్సరములు కఠినమైన తపస్సును కొనసాగించుట వలన బ్రహ్మచారిణీ దేవి యొక్క శరీరము పూర్తిగా కృశించెను. ఈమె యొక్క ఈ స్థితిని చూసి తల్లి అయిన మేనాదేవి మిక్కిలి దుఃఖితురాలయ్యెను. ఈమెను ఈ కఠిన తపస్సు నుండి మరలించుటకు తల్లి ఉమా బిడ్డ వలదు వలదు అని పలికెను. అప్పటి నుండి బ్రహ్మచారిణీ దేవి పేరు ఉమా అని ప్రసిద్ధి వహించెను. ఈమె వనర్చిన ఘోర తపస్సు కారణమున ముల్లోకముల ఎందును హాహాకారములు చెలరేగెను. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు మొదలగు వారందరూ బ్రహ్మచారిణీ దేవి యొక్క ఈ తపస్సు కని విని ఎరుగనట్టి పుణ్యకార్యమని పలుకుచు ఈమెను కొనియాడసాగిరి. కడకు పితామహుడైన బ్రహ్మదేవుడు ఆకాశవాణి ద్వారా ఈమెను సంబోధించుచు ప్రసన్నమైన స్వరముతో ఇట్లు పలికెను. దేవి, ఇట్టి కఠోర తపస్సును ఇంతవరకును ఎవ్వరునూ ఆచరింపలేదు. ఇది నీకే సాధ్యమైనది. అలౌకికమైన నీ తపశ్చర్య సర్వత్రా శ్లాఘింపబడుచున్నది. నీ మనోవాంఛ సంపూర్ణముగా నెరవేరును. చంద్రమౌళి అయిన పరమేశ్వరుడు అవశ్యముగా నీకు పతియగును. ఇక నీవు తపస్సును విరమించి ఇంటికి మరలము. త్వరలోనే నీ తండ్రి హిమవంతుడు నిన్ను ఇంటికి తీసుకుని పోవుటకై వచ్చును. దుర్గామాత యొక్క ఈ రెండవ స్వరూపము భక్తులకును సిద్ధులకును అనంత ఫలప్రదము. ఈమెను ఉపాసించుటచే మానవులలో తపస్సు, త్యాగము, వైరాగ్యము, సదాచారము, సంయమము వృద్ధి చెందును. జీవితమునందు ఎట్టి ఒడిదుడుకులు ఎదురైనను దేవి అనుగ్రహముచే వారి మనస్సులు కర్తవ్య మార్గం నుండి మరలవు. దుర్గా నవరాత్రి పూజలలో రెండవ రోజున ఈమెను స్వరూపమే ఉపాసింపబడును. ఈ దినమున సాధకుని మనస్సు స్వాధిష్టాన చక్రం నందు స్థిరమగును. ఈ చక్రం నందు స్థిరమైన మనస్సు గల యోగి ఈమె కృపకు పాత్రుడగును.